బుడాపెస్ట్ వేదికగా 45వ చెస్ ఒలింపియాడ్ టోర్నీ జరుగుతున్న సంగతి తెలిసిందే. భారత్తో మ్యాచ్ సందర్భంగా చెక్ రిపబ్లిక్ గ్రాండ్ మాస్టర్లు అద్భుతమైన క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి అందరితో శభాష్ అనిపించుకుంటున్నారు. ఈ టోర్నీలో భాగంగా భారత మహిళల జట్టు గురువారం తమ రెండో రౌండ్ మ్యాచ్లో సైమా స్పోర్ట్స్ అండ్ కాన్ఫరెన్స్ సెంటర్ వేదికగా చెక్ రిపబ్లిక్ తో తలపడింది. అయితే తానియా సచ్దేవ్, హారిక ద్రోణవల్లి, వంటిక అగర్వాల్, దివ్య దేశ్ముఖ్లతో కూడిన భారత బృందం వేదిక వద్దకు చేరుకోవడం కాస్త ఆలస్యమైంది. ట్రావెలింగ్ లో సమస్యల కారణంగా రెండు బృందాలుగా వేదిక వద్దకు చేరుకున్నారు. టీమిండియాలోని కొంతమంది సభ్యులు వేదిక వద్దకు వచ్చిన వెంటనే టోర్నమెంట్ అధికారులు చెక్ రిపబ్లిక్ ఆటగాళ్లను గడియారంను ప్రారంభించాలని సూచించారు. సరిగ్గా ఇదే సమయంలో చెక్ రిపబ్లిక్ జట్టు తమ క్రీడా స్ఫూర్తిని చాటుకుంది. భారత జట్టు మొత్తం సభ్యులందరూ వచ్చే వరకు తమ గడియారాలను ప్రారంభించకూడదని వారు నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత సభ్యులందరూ వచ్చాక గేమ్ ప్రారంభమైంది. అయితే ఈ రెండో రౌండ్ మ్యాచ్ లో భారత మహిళల జట్టు చెక్ రిపబ్లిక్ పై 3.505 తేడాతో విజయం సాధించారు.